పెట్టకు. చూడండి ఫ్రెండ్స్, ఇది మెత్తటి పకోడీ, ఇది గట్టి పకోడీ, అంటే క్రిస్పీగా ఉంటుంది పకోడీ, ఉల్లి పకోడీ అండి, ఉల్లిపాయ పకోడీ. ఇదిగోండి చూడండి, అదిగోండి మా మనవరాలు తింటుంది.
దాంట్లో నిమ్మకాయ పిండుకొని తినండి, సూపర్ ఉంటుంది.
అదిగోండి అట్లా తినండి మీరు కూడా చల్లని సాయంత్రంలో. అది చూడండి,
చల్లుగుతుంది, వేడిగా తింటుంది.
అదిగో అక్కడ దెయ్యం అండి, కొంచెం ఆగి తింటా, నాకు ఇప్పుడు వద్దంటుందండి. ఇదిగో ఇక్కడ కైరో చూడండి, వాడు కూర్చున్నాడు. చూడండి, మనం పకోడీతో పాటు ఈ సూపు కూడా తింటూ ఉంటే ఈ చల్లగా వాతావరణంలో అండి, వర్షం పడుతున్నప్పుడు, వర్షం లేనప్పుడైనా ఈ వర్షాకాలము హాయి హాయిగా ఉంటుందండి.
సూప్ కూడా తినచ్చు, సూపర్ ఉంటుందండి.
అలా చేసి చూడండి మీరు, వేడివేడిగా ఈ సూపు, వేడివేడిగా పకోడీలు.
వేడి వేడిగా పకోడీ, వా వా సూపర్ ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను హోటల్ స్టైల్ పకోడీ చేస్తున్నానండి, గట్టి పకోడీ. వాటికి ఏమేం కావాలి చూపిస్తానండి. శనగపిండి, వాము, ఉల్లిపాయలు ఇట్లా సన్నగా తరుక్కోవాలండి,
ఉప్పు, కారం,
ఉప్పు, కారం, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసేసుకోండి, తినటానికి ఈజీగా ఉంటుంది, తీసి పడేరు.
పచ్చిమిర్చి,
కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలండి.
కొత్తిమీర పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి ఏంటి చూపిస్తాను.
వాటర్.
వాటర్ అండి. ఫస్ట్ ఇదిగోండి ఇట్లా బౌల్ తీసుకోవాలి. ఇదిగోండి బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి ఉల్లిపాయలు, మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత ఉల్లిపాయలు తీసుకోండి. నేను ఇన్ని ఉల్లిపాయలు తీసుకుంటున్నాను.
నెక్స్ట్ ఏంటి?
కొత్తిమీర అండి.
కొత్తిమీర వేసేస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర ఆనియన్స్కి బట్టి వేసుకోవాలి మనం.
ఇదిగోండి కరివేపాకు,
కరివేపాకు వేస్తుంది ఇప్పుడు. కరివేపాకు కూడా ఆనియన్స్కి సరిపడే వేసుకోవాలి మనం.
ఇదిగోండి పచ్చిమిర్చి ముక్కలు,
పచ్చిమిర్చి ముక్కలు మనకు కారంగా కావాలంటే పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువ వేసుకోవచ్చు. మేము తక్కువ తింటాం కాబట్టి కొన్ని తక్కువ వేసుకుంటున్నాం. మీకు కావాలంటే చూసేసుకోవాలి మీరు.
ఇక్కడ చూపించు.
ఇప్పుడు మా అమ్మమ్మ ఉప్పు ఇంకా కారం వేస్తుంది. ఫస్ట్ వాము వేసేస్తుంది.
వాము అండి, వాము ఇదిగో చూడండి,
వామ్
వాముని ఇగో ఇలా నలుపుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా నలిపితే.
ఇదిగోండి ఇంత ఒక దీనికి తగ్గట్టు అండి నేను ఒక పావు స్పూన్ వేసుకున్నాను.
ఓకే, అట్లా నలిపి మనం ఆనియన్స్కి బట్టేసుకోవాలా అమ్మమ్మ?
శనగపిండి కాబట్టి మన కడుపులో నొప్పి రాకుండా వామండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉప్పు కారము దీనికి సరిపడే వేస్తున్నాను నేను.
ఉప్పు కారము మన కారం వచ్చేసి మనకి సరిపడా వేసుకోవాలి. మనం
మీరు రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఫస్ట్ ఇది బాగా ఇలా కలుపుకోవాలి.
మిక్స్ చేసేసుకోవాలి. పౌడర్ వేసుకోకముందు శనగపిండి బాగా మిక్స్ చేసుకోవాలి అమ్మమ్మ. ఉప్పు కారం ఆనియన్స్కి పట్టేయాలి.
కొంచెం లిటిల్ బిట్ బియ్య పిండి అండి, నేను వేసేటప్పుడు చూపిస్తాను.
లైట్గా బియ్య పిండి కూడా వేసుకోవాలండి, ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాం మేము. లైట్గా క్రష్ చేయాలి అమ్మమ్మ.
బాగా దీంట్లో నుంచి మనకి వాటర్ వచ్చేంత చేస్తాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఎక్కువ వాటర్ పోయము,
ఓకే, ఆనియన్స్ నుంచి వచ్చే వాటరు ఉప్పు కారంని కలిపేస్తాయి అన్నమాట.
చాలా తక్కువ నీళ్ళు పోసుకుంటాము, గట్టి పకోడీలు కదా.
ఓకే, పౌడర్ పేస్ట్ లాగా లైట్గా పేస్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు లైట్గా వాటర్ పోస్తాం.
నేను పసుపు తీసుకుంటాను.
పసుపు కూడా వేయాలి దాంట్లో మనము. చూడండి ఎట్లా మిక్స్ అయిందో. నెక్స్ట్ ఇప్పుడు దాంట్లోకి పసుపు అమ్మమ్మ.
పసుపు లేనిదే ఏ వంట తినకూడదండి, మగవాళ్ళు అస్సలు తినకూడదు. ఇదిగోండి ఇంత
ఓకే, పసుపు వేసేసుకోవాలి సరిపడా. సరిపడా అమ్మమ్మ? దానికి ఏమైనా క్వాంటిటీ ఉందా?
కొంచెం క్వాంటిటీ ఏమి ఉండదు, కొంచెం
సరిపడా వేసుకోవాలంట పసుపు కూడా
అంటే కొంచెం, బాగా ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవాలి లైట్గా.
లైట్గా.
ఉప్పు కారము మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, మా మనవరాలు తినరని నేను చాలా తక్కువ వేస్తున్నాను.
కారం
నన్ను చూపించకు.
ఉప్పు ఓకే, కానీ కారం
అంతే.
మన టేస్ట్ బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు కొలతలు బట్టి మనం
కొలత ఏమి ఉండదు దీనికి. శనగపిండి ఇట్లా వేసుకోవాలి.
అంటే మనకు ఆనియన్స్కి బట్టి వేసుకోవాలా అమ్మ?
అంతే.
ఆనియన్స్కి బట్టి వేసుకోవాలంటే ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు బియ్య పిండి వేయాలి.
చూస్తే ఎంత చాలా కొంచెం
లేక ఒక స్పూన్ చాలా అమ్మమ్మ.
అంతే.
మన ఆనియన్స్కి బట్టి కొంచెం.
ఇదిగోండి,
ఇదిగోండి మా దగ్గర ఉన్న
ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది కొంచెం శనగపిండి వేస్తే, ఇది బియ్య పిండి వేస్తే ఎక్కువ వద్దు. ఇది కూడా అంత అవసరం లేదు,
అంటే మన ఆనియన్స్ కన్సిస్టెన్సీ చూసుకొని మనం వేసుకోవాలి అమ్మమ్మ.
ఇది అంతే. ఎంత దాన్ని బట్టి అంత కూడా అవసరం లేదు. కొంచెం
ఒక చాలా అంటే మీన్ ఒక 5 మెంబర్స్కి అనుకోండి,
5 మెంబర్స్ కాదు నాన్న, ఒక హాఫ్ స్పూను అంతే.
జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతే, ఫుల్ స్పూన్ కూడా కాదు, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. లైట్గా క్రిస్పీనెస్ వస్తే టేస్ట్ బాగుంటుంది.
కదా అమ్మమ్మ. ఇప్పుడు ఆనియన్స్లో నుంచి వచ్చే వాటర్ కొంచెం మైదా పిండికి,
కొంచెం వేసుకోవచ్చు. మైదా పిండి కాదు, గోధుమ. ఇది నువ్వు మాట్లాడికే నాకు కన్ఫ్యూజ్ అవుతున్నా. శనగపిండి.
శనగపిండికి పట్టేసుకోవాలి కదా కొంచెం ఆనియన్ నుంచి వచ్చే వాటర్.
అట్లా.
చూడండి, ఆనియన్స్ నుంచి వచ్చే వాటర్ అప్పుడే పిండి చేసేస్తుంది కదమ్మమ్మ. వాటర్ పోయక ముందే పిండి అయిపోయింది. దాంట్లో వాటర్ పోస్తే ఏంటంటే బజ్జీ బ్యాటర్ మిక్స్ చేస్తాం కదా మనము, అట్లా థిక్గా వస్తుంది మనకి, అంతే కదమ్మమ్మ.
ఇంకా కొంచెం వేసుకో, ఎందుకంటే ఇవి ఉల్లిపాయలు పొడి పొడిగా అయిపోతున్నాయి కాబట్టి ఇంకొంచెం శనగపిండి వేసుకోవచ్చు.
కొంచెం శనగపిండి సరిపడ వేసుకోవాలి మనం. అట్లనే వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసేటప్పుడు కూడా చూపిస్తుంది మా అమ్మమ్మ.
వాటర్ ఎక్కువ ఏం అవసరం లేదు, చూసి చూపిస్తాను.
ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం లైక్ దాన్ని కొంచెం క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు
అంతే. ఇవి ఉల్లిపాయలు విడిపోకుండా మనము అట్లా చూడండి.
మిక్స్ చేసేస్తుంది అంతా ఒక గోధుమ ముద్దలాగా. చేతిలో కొంచెం చిటికడంతా పోసుకొని కలుపుకోవాలి మనం. గోధుమ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా నా అమ్మమ్మ.
గోధుమ పిండి కాదు, ఇట్లా
ఇదిగోండి ఇట్లా కొంచెం కొంచెం జస్ట్ లిటిల్ బిట్ ఒక స్పూన్ స్పూన్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి నీట్గా.
చూడండి, స్పూన్ అంతా వేసాను. ఇప్పుడు ఏమవుతుందంటే అతుక్కుంటుంది ఆ శనగపిండి అనేది ఉల్లిపాయలకి.
అతుక్కుంటుంది.
అట్లా లేకపోతే ఉల్లిపాయలన్నీ విడిపోతాయి.
అప్పుడు మనకి పకోడీ లాగా అవ్వదు, జస్ట్ ఆనియన్ ఫ్రై లాగా అయింది.
అది అట్లా కూడా చేసుకుంటారు, బాగుంటుంది.
వాటర్ కాకుండా పొడి పొడిగా వేసేస్తారు.
ఇది హోటల్ స్టైల్లో పకోడీలాగా చేస్తున్నా నేను.
హోటల్ స్టైల్ పకోడీ అయితే ఇట్లా చేస్తారు, గట్టిగా ఉంటుంది.
గట్టిగా కరకరలాడినట్టు వస్తుంది. ఇంకా అంతే, ఇంకా ఎక్కువ వేసుకోకర్లేదు.
ఇంకెక్కువ వేసుకో అవసరం లేదంట.
స్టవ్ వెలిగించుకుందాము.
చూడండి, స్టవ్ కూడా వెలిగించుకోవాలంట మనం ఇప్పుడు. అది ఫ్రై కోసం, ఫ్రై కోసమే కదమ్మమ్మ
పకోడీ కోసం, ఫ్రై కాదు పకోడీ.
పకోడీ ఫ్రై. ఓహో, ఇట్లాంటి కన్సిస్టెంటీలోకి రావాలా అమ్మమ్మ?
ఇదిగో ఇట్లా ఇట్లా రావాలి.
అంటే లైట్గా వాటరీ
ఇదిగో ఇలా వేస్తాం మనం కాబట్టి మనకి ఇదిగో ఇట్లా విడిపోవాలి. ఇలా అంటుంటే ఇట్లా వచ్చేసేయాలి. చూడండి, ఇదిగో ఇట్లా
లైక్ ఒక చిన్న ముద్దలాగా వచ్చేసాయి అలా కిందకి ఆనియన్స్ కలుపుకొని
ఇగో ఇట్లా పడిపోవాలి. మనం తీస్తుంటే
ఈ కన్సిస్టెంటీలోకి రావాలండి.
రావాలి.
మన క్వాంటిటీ చూసి మనం కన్సిస్టెంటీ తీసుకోవాలి మనం, అంతే.
నూనె వెలిగిద్దాము.
నూనె ఇదిగోండి, బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె Lighter lighter lighter.
లైటర్ తీదా.
లైటర్ వెలిగేయడానికి.
నేను వెలిగిస్తాను, ఆగు. ఇటు పెడదామా?
ఇటు సైడ్ అయితేనే కనిపిస్తుంది,
చిన్నగా ఉంది మంట, ఇటు పెడదాం.
ఇటు సైడ్ అయితేనే కనిపిస్తుంది, అందుకే
ఎటు సైడ్?
ఇటు సైడ్. ఓకే, సైడ్కి వస్తాను కొంచెం. సో చూడండి, మంట వెలిగించేసుకుందాం. మా అమ్మమ్మ పెట్టేసింది. హోహో. ఇప్పుడు ఆనియన్స్ వేసే టైం. కొంచెం కొంచెం వేసుకోవాలి కదా అమ్మమ్మ, కొంచెం కొంచెం లైట్గా విడగొట్టుకుంటూ వేసుకోవాలి మనం. నాకు మా అమ్మమ్మ చూపించింది కదా, ఇట్లా లైట్గా స్ప్రింకిల్ చేసినట్టు వేయాలి, విడిపోకుండా ఫుల్గా లైట్గా విడిపోయి వేసుకోవాలి మనం.
ఫస్ట్ చిన్నది ఒకటి వేసుకుని చూసి మనకి నూనె కాగిందో లేదో తెలుస్తుంది. ఇదిగోండి, ఇట్లా ఒకటి వేసామనుకోండి, ఇటు చూపించు ఇట్లా నాన్న, ఇక్కడ చూపించాలి. దగ్గరికి వచ్చి స్టవ్ మీదకి వచ్చేట్టు చూపించాలి. దీనికే చూపించు.
అదే ఫ్రై అవుతుంది లైట్గా. నూనె కాగినట్టు కాకపోవడమా
నూనె కాగాలి ఇంకా బాగా.
చూడండి, ఇప్పుడు నూనె బాగా కాలిన తర్వాత
మనం వేసుకోవాలి.
మనం వేసుకోవాలన్నమాట. ఇది బజ్జీ కదా, కొంచెం వెరైటీ అన్నమాట. ఇది వెరైటీ బజ్జీ అన్నమాట.
వెరైటీ బజ్జీ కాదు, పకోడీ.
పకోడీ బజ్జీనే, కానీ వాటిలోకి డిఫరెంట్ డిఫరెంట్ ఏదో యాడ్ చేసింది పిండి.
పిన్నియా?
పిండి.
మా అమ్మమ్మ వచ్చేసి దీని పేరు చెప్పలే కదా, దీని పేరు వచ్చేసి ఆనియన్ పకోడీ, అందుకనే ఆనియన్స్తో చేస్తున్నా.
ఆనియను గట్టి పకోడీ.
ఆనియన్ గట్టి పకోడీ అంట. లైట్ లైట్గా ఫ్రై అవుతుంది జరుగు కొంచెం. సో చూడండి, అట్లా వేసుకోవాలి మనము, లైట్గా విరగొట్టుకుంటూ వేసుకోవాలి. అవునా అమ్మమ్మ? ఒక్కొక్క చోట ఉట్టి ఉల్లిపాయ వస్తే ఒక్క లైన్ ఉల్లిపాయ.
ఏం కాదు, బాగుంటుంది అట్లా కూడా. ఏం కాదు,
ఓకే, ఏం కాదంట ఫ్రెండ్స్. చూడండి వేసేసింది.
బాగుంటుంది.
యమ్మీ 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 యమ్మీగా ఉంటుందా అమ్మమ్మ?
నెక్స్ట్ అవి వేసుకున్న ఫ్రై చేసుకున్నాక వాటి మీద కారం వేసుకుంటే అబ్బా
నువ్వు దూరం ఉండమ్మా, స్టవ్ దగ్గర దూరం.
బా సూపర్ ఉంటుందండి.
ఏం బాగమ్మా, భలే
కనబడుతుందా చూడు.
బాగా కనపడుతుంది.
ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు కనబడకపోతే నెక్స్ట్ వీడియోలో బాగా తీస్తాం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో కూడా తీస్తాం కదా.
ఓకే. మా మనవరాళ్ళు వచ్చారండి. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఖైరోకి అయితే ఫుల్ హ్యాపీ.
అవునండి, ఫుల్ హ్యాపీ. మళ్ళీ మేము వెళ్ళిపోతాం.
వాళ్ళు వెళ్ళిపోతే పాపం మళ్ళీ వాడు బోరు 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 బోరు.
వాడు అమ్మమ్మ ఇక్కడ చూడు, బాండికి అతుక్కపోయింది రెండు.
ఏం కాదు, వచ్చేస్తుంది. ఏం కాదు.
చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి మనం.
కొంచెం
మంట అమ్మమ్మ, మంట ఏ ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం?
చూడు దాంట్లో హైలోనే పెట్టుకోవాలి.
హైలోనే పెట్టుకోవాలండి ఫ్రెండ్. అమ్మమ్మ వెంకట తాతయ్య కాల్ చేస్తున్నాడు.
కలుపు.
మంచిగా పకోడీ ఫ్రై అయితే అవుతుంది,
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం బాగా ఎర్రగా అవ్వాలి. అప్పుడు మనకి పకోడీ అవుతున్నట్టు లెక్క.
టేస్ట్ బాగా వస్తుంది. ముందే గట్టి పకోడీ కదా, అంటే గట్టి పకోడీ అంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
అది అది కరకరలాడుతూ ఉంటుంది.
గట్టి పకోడీ అంటే క్రిస్పీ.
హోటల్ స్టైల్ అండి, హోటల్ స్టైల్ ఇది. ఎందుకంటే మనం హోటల్స్కి వెళ్ళి కొనుక్కుంటాం కదా గట్టి పకోడీ. మెత్త పకోడీ అంటే ఏంటంటే ఎక్కువ మనం ఫంక్షన్లో వాటిలో చేస్తాము. నేను కూడా అది కూడా చూపిస్తానండి.
నెక్స్ట్ వీడియోలో అది కూడా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఇదిగోండి మన పకోడీ అయితే రెడీ అవుతున్నట్టు అమ్మమ్మ. బయట అయితే మనకు కొంచెం కారం కారంగా వస్తుంది. దానికి మనం ఏదైనా మళ్ళీ కారం యాడ్ చేస్తామా
లేదు, ఇదే ఇది అవుతుంది.
ఇట్లా?
ఆ రకంగా చేసుకోవాలి మనము, అంత వేయించాలి.
ఓ అంటే జస్ట్ కొంచెం గోల్డెన్ షేడ్లోకి రావాలి, గోల్డ్ కలర్.
రావాలి. అక్కడ అంత వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది.
ఇదిగో అట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలంట ఫ్రెండ్స్ మనకి.
అది
Gold gold nice gold colour కదా.
చూడండి ఎంత మంచి వాసన వస్తుందో.
వావ్, చాలా బాగా వాసన వస్తుంది ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు, కొత్తిమీర, వాము వేసేసరికి మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడే తినే బుద్ధి అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే.
ఇదిగో ఇట్లా
అదిగోండి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది మనకి ఇప్పుడు. ఇదిగోండి గోల్డెన్ కలర్ పకోడీ. అమ్మమ్మ దీనికి ఓ అదే ఇది మనము చాలా ఎక్కువ గోల్డెన్ షేడ్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి, లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేటట్టు.
ఆహా లేదు, గోల్డెన్, బాగా గోల్డెన్ రావాలి, కరకరలాడాలి అది.
ఓకే, అంటే
ఎందుకంటే ఇది గట్టి పకోడీ అంటే క్రిస్పీగా ఉండేది పకోడీ, మన మెత్త పకోడీ కాదు.
క్రిస్పీ అంటే లైట్గా సౌండ్ అనేది వస్తుంది తినేటప్పుడు, క్రంచీ క్రంచీగా సౌండ్ వస్తుంది మనకి.
అది అది కరకరలాడుతుంది. అది అట్లా క్రంచీగా ఉండేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
ఎక్కువ ముద్ద తీసుకోవద్దు ఫ్రెండ్స్. ఎక్కువ ముద్ద తీసుకున్నారంటే ఉండలు ఉండలుగా పడిపోతుంది. మనం కొంచెం కొంచెం తీసుకుంటూ వదులుతూ ఉన్నామనుకో ఇలా
లైట్ లైట్గా వదులుకోవాలా అమ్మమ్మ?
ఇది ఎట్లా కొంచెం కొంచెమే తీసుకోవాలి.
ఇదిగోండి, బయట అయితే కొంచెం విడివిడిగా వస్తుంది, మనకైతే కొంచెం కలుపుకొని వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే కొంచెం టేస్ట్ చేసి చూస్తున్నాను.
చూడు ఎలా ఉందో, సౌండ్ వస్తుందా కరకరలాడుతూ?
బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి
సౌండ్ వస్తుంది చూడండి, అట్లా రావాలి. మనం కరకరలాడేటట్టుగా వేయించుకోవాలి క్రిస్పీగా.
ఇదిగోండి, నేను మళ్ళీ మీకు సౌండ్ వినిపిస్తా. సౌండ్ వినిపించిందా? అలా క్రిస్పీ సౌండ్ వస్తుంది ఇది. ఇదిగోండి, గోల్డెన్ కలర్లో అట్లా రావాలి. ఇదిగోండి పకోడీ ఫ్రై ఇట్లాంటి కలర్లోకి రావాలండి, అంటే గోల్డెన్ షేడ్లోకి ఇట్లా ఇలాంటి కలర్. అంతేనా అమ్మమ్మ?
అంతే. ఇంకోటి అయిపోయింది.
ఇంకొన్ని అయితే కూడా రెడీ అయిపోయా. కానీ ఏంటంటే ఇలా విడివిడిగా వన్ వన్ లైన్ వచ్చిన ఆనియన్ అయితే బాగుంది. దీని పేరు పకోడీ కాదు, చిప్స్ లాగా పెట్టాల్సింది. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మమ్మ చేసింది చిప్స్ లాగా అనిపిస్తుంది కదా అమ్మమ్మ.
దీనికి టేస్ట్ ఎట్లా ఉంది? బాగుందా?
టేస్ట్ పకోడీలానే ఉంది కానీ ఆ సౌండ్ చూస్తే చిప్స్ లాగా అనిపిస్తుంది.
చిప్స్ లాగా అనిపిస్తుందా? ఇంకొకటి వేసేద్దాము. ఇంకోటి వేసుకున్నప్పుడల్లా చెయ్యి కొంచెం తడుపుకోండి ఫ్రెండ్స్.
ఇంకొన్ని
అప్పుడు ఏమవుతుందంటే మనకి చేతికి అతుక్కోకుండా
కింద దిగిపోద్ది.
దిగిపోతుంది. అట్లా
ఇదిగోండి సెకండ్ టైం వేసిన బేబీ. ఇంత లైట్గా గోల్డెన్ షేడ్, ఫుల్గా గోల్డెన్ షేడ్ రావాలి, ఫుల్గా గోల్డెన్ షేడ్ రావాలి.
ఇది చూపించు నాన్న, వేసేది చూపించు.
అట్లనే లైట్గా బ్రౌన్ షేడ్ కూడా రావాలి అక్కడక్కడ కదా అమ్మమ్మ. లైట్గా బ్రౌన్ షేడ్ ఇలా ఇలా నా అమ్మమ్మ.
అలా.
టేస్ట్ బాగుందండి. మా అమ్మమ్మ కూడా నచ్చిందంట కదా అమ్మమ్మ?
నీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. బయట దానికంటే చాలా బాగుంది. బయట అండి ఇట్లా డబ్బులు ఎక్కువ ఎక్కువ పెట్టి అన్హెల్దీ ఫుడ్ కాకుండా ఏ ఆయిల్ లేకుండా మనం తినే ఆయిల్తో మనం ఇంట్లో చేసుకొని తింటే చాలా హెల్దీ అండి కదమ్మమ్మ?
బయట అయితే అదే ఆయిల్ని బాగా ఏంచుతూ ఉంటారు. అదే ఆయిల్, ఇంకో కొత్త ఆయిల్ పోయరు.
ఒక 6 ప్యాకెట్స్ ఒకసారి పోసారంటే ఆ 1 మంత్ మొత్తం అదే ఆయిల్.
అది ఇప్పుడు మన ఇంట్లో మనము ఇది ఒక్క 2 టైమ్స్ వాడాలండి ఫ్రెండ్స్. తర్వాత మనం దీన్ని మన కూరల్లోకి వాడేసుకోవాలి. ఈ ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడకండి, ఎందుకంటే అది పాయిజన్ అవుతుంది. మామూలుగా కూరల్లో కనుక్కోండి, తాలింపుగా మనం ఎక్కువ వేడి చేయం కదా, ఏం కాదు. అప్పుడు
3 టైమ్స్ కంటే ఎక్కువ నూనెను వాడద్దు,
3 టైమ్స్ కూడా వద్దు, 2 టైమ్సే అంతే.
2 టైమ్సే.
ఇంకొకసారి వాడుకుంటే అయిపోతుంది అంతే, ఇంకా మళ్ళీ వాడకూడదు.
ఈ ఆయిల్ని ఏంటంటే మేము పొద్దున ఆలు ఫ్రై చేసుకున్నాం, ఇప్పుడు ఈ పకోడీ వాడుతున్నాం అంతే. ఇంకా యూజ్ చేయం దీన్ని మేము. అంటే
ఆలు ఫ్రైకి ఇంత నూనె పట్టదు నాన్న, నేను మళ్ళీ పోసాను దాంట్లోనే, అదే ఆయిల్తో పోసేసాను.
కొంచెం యాడ్ చేసాను. అమ్మమ్మ ఒకసారి బ్యాటర్ చూపి.
ఇదిగో.
బ్యాటర్ ఇంత అయిపోయింది, ఇంత చాలా ఉంది కదా, వేస్తాం కదా. ఇదిగోండి పకోడీ. ఎందుకంటే నేను మధ్య మధ్యలో కొంచెం దాగిచ్చేసా, అందుకని ఇంత ఉంది. ఇంకొన్ని
అభిషిక్త,
అభి
ఆ ఫోన్ ఆఫ్ చేసి డ్రామా తిని చూడు, టేస్ట్ చూడు ఒకసారి.
మా చెల్లి అయితే వస్తుంది. మా చెల్లికి వీడియో చేసిన తెలియదు. ఇదిగో పకోడీ తిను.
చెప్పు నాన్న, బాగుందా లేదా నాకు చెప్పమ్మా. సాల్ట్ అన్నీ సరిపోయినాయా?
లైట్గా సాల్ట్ పడుతుంది, చాలా లైట్గా.
లైట్గా నా చాలే, మరీ బాగా ఉప్పుగా ఉంటే బాగో.
బాగుందా అభి?
కొంచెం కొంచెం గరగరగా ఉంది.
ఎలా ఉంది నాన్న? గరగరగా ఉందా? అదే కరకరలాడేటట్టు చేస్తున్నా. నీకు మెత్తగా కావాలా? అవునా? సరే మెత్తగా తీస్తాను ఈసారి. చేది నాన్న కాలుతుంది.
మెత్తగుంటే కొంచెం అయినా ఉప్పు పడాలి ఫ్రెండ్స్, కానీ కొంచెం.
ఇక అక్క ఏది చెప్తే అది చెప్తుందండి. ఈమా అక్క ఉప్పు పడాలంది కదా. అబ్బా, నా చేయాలి. ఇది చూపించు, చూపించు నాన్న, ఇంకా అయిపోయింది.
అక్క కూచి తిను. ఇదిగోండి గోల్డెన్ షేడ్లో బ్రౌన్ షేడ్లో మనం ఇట్లా యమ్మీ
నీకు మెత్తగా కావాలా? సరేగా, ఆమెకి మెత్తగా కావాలంటండి. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇట్లా పెద్దయ్యి,
మెత్తగా ఎట్లా వేసుకోవాలో మా అమ్మమ్మ చూపిస్తుంది. పెద్ద పెద్దవి అయితే మెత్త.
ఇదిగోండి ఇట్లా, ఇక కొంచెం మెత్తగా వస్తాయి. ఇదిగోండి ఇట్లా,
ఇదిగోండి ఇది క్రిస్పీవి, అవి మెత్తవి.
ఇదిగోండి ఇట్లా వేయాలి అంతే. ఇక ఆమెకి అట్లా కావాలంది కదా, అట్లా వేద్దాం.
నాకు పకోడీ బాగా నచ్చేసింది.
ఇదిగోండి
ఇదిగోండి తింటున్నాం మళ్ళీ ఇంకొంచెం. ఇదిగో
ఇదిగోండి, కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మనకి మెత్తగా వస్తుంది.
మెత్తగా వస్తుంది. మెత్తగా, ఇది క్రిస్పీగా. ఇందాక క్రిస్పీగా చూపించా, ఇది మెత్తగా. అంతే కదా అమ్మమ్మ?
ఇదిగోండి ఇట్లా.
అంత పెద్ద పెద్ద లైట్ కొంచెం ముద్ద ముద్దలాగా చేసుకొని బాల్ లాగా
ఇగో ఇట్లా ఇంత, ఇగో ఇట్లా అట్లా వేసేస్తే అయిపోతుంది.
వేసుకోవాలి.
అయిపోయింది. అది చూపించినాను, దీన్ని చూపించు, ఏగేది చూపించు, అవద్దు ఏగేది చూపించు,
ఇవి మెత్తవి వేగుతున్నాయి, మెత్త మెత్తగా ఉంటాయి అవి.
బాల్స్ వేరే పెట్టు చూపించు.
అంత మెత్తగా ఉండవు, లైట్గా క్రిస్పీనెస్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం బియ్యపిండి వేసాము కాబట్టి. జస్ట్ కొంచెం సాంగ్ లాగా పాడడం నాకు ఇష్టమా, అందుకని అట్లా పాడాను.
పాడు.
ఇది ఒకటి, ఇది క్రిస్పీ క్రిస్పీగా ఉంది, అది మెత్త మెత్తగా వస్తుంది. అంతే, అంత మెత్తగా రాదు, లైట్గా క్రిస్పీనెస్ మాత్రం ఉంటుంది, కానీ లైట్గా ఉంటుంది. బాగుంది కదా అమ్మమ్మ?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట.
ఫ్రెండ్స్ చేసుకోండి, ఇట్లా వర్షాలు పడుతున్న టైంలో హాయి హాయిగా ఉంటుంది.
వేడి
ఇదిగోండి ఇలా ఇలా చూడండి, ఇట్లా చేయండి. ఇక గట్టిగా కావాలి, మెత్తగా కావాలంటే ఇట్లా మొత్తం ఎర్రగా అయ్యేటట్టు ఉంచొద్దు, ఇక మనకి ఇంకా తీసేసుకోవచ్చు. ఇంకా చూడండి, కొంచెం ఈ తెల్లగా లేకుండా తీసామనుకో. ఇంక స్టవ్ ఆపేస్తున్నా ఫ్రెండ్స్, ఆ వేడికి అయిపోతుంది. సరిపోయింది ఉప్పు, ఇంకా వద్దు.
అవసరం లేదా?
ఆహా వద్దు, ఉప్పుగా ఉంటుంది, వద్దు వద్దు
నాకు లైట్గా అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎక్కువ ఉప్పు తింటాం.
వద్దు, నువ్వు తినకూడదు, తగ్గించాలి నాన్న.
ఉప్పు ఎక్కువ తిన్నామంటే పెరుగులోకి ఉప్పు తింటాం మేము. మా అమ్మమ్మ తిందు, అందుకనే అట్లా అనిపించింది నాకు.
సరిపోయింది. ఇంకా బాగా ఉప్పుగా ఉంటే తింటుంటే నోటికి ఫస్ట్ ఒకటి రెండు తింటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఏమవుతుందంటే ఉప్పుగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా అంటే ఇట్లా ఉండలు ఉండలు అట్లా పొడి పొడిగా కాకుండా
ఇలా పొడి పొడిగా కాకుండా మనము
అట్లా ఇట్లా ఉండలుగా చేసుకోండి.
ఇలా పొడి పొడిగా కాకుండా మనకి ఇలా అంటే జస్ట్ చాలు. ట్విస్ట్ అంటే
అది చూపించు, అది చూపించు.
కాదు, పట్టుకోకు. అట్లా చూపించు అంతే.
ఇదిగోండి, మెత్త మెత్తవి చూడండి. ఇది క్రిస్పీ.
చేతులు బొబ్బలు ఎక్కుతాయి, చేయి పెట్టకు.
ఇదిగోండి, ఇది లైట్గా గోల్డెన్ షేడ్లో ఉంది, డార్క్గా గోల్డెన్ షేడ్లో ఉంది. కనిపిస్తుందా మీకు చేంజెస్? ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు చల్ల చల్లగా హాయిగా ఉంటుందండి.
ఇదిగోండి.
ఇట్లా గరం గరంగా తింటూ ఉంటే మనం దీంట్లో సూప్ పెట్టుకొని మీరు సూపు తాగుతూ ఇవి తింటూ మీరు చక్కగా సాయంత్రాలు ఎంజాయ్ చేయండి.
సూపర్.
నాకు సబ్స్క్రైబ్ చేయండి.
సూపులు కానీ, టీ కానీ, కాఫీ కానీ,
ఏదైనా అండి, మీకు ఎట్లా నచ్చితే ఆ రకంగా.
హాట్ వాటర్ కూడా పోసుకొని తాగొచ్చు మనం పక్కకి.
గ్రీన్ టీ మనం మీకు బ్లాక్ టీ తాగొచ్చండి. దాంతో పాటు ఇవి తినండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు, లైకులు చేయట్లేదు. ఏమేం కావాలనేది నాకు కామెంట్స్ పెట్టండి. మీకు ఏం కావాలన్నా అది నేను చేసి పెడతానండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఓకే అండి, బాయ్.
బాయ్ అండి.